ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
పేదలు ఆర్థికంగా నిలదొక్కునేలా సంక్షేమ పథకాలు వారి ఇంట సిరులు కురిపించాలని ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజల గుండెల్లో జనహృదయ నేతగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గ ప్రజలు పండగలా నిర్వహించారు. పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టారు. రమణయ్యపేట క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో సీఎం జగన్ బర్త్డే వేడుకలను నిర్వహించారు. సుమారు వంద కేజీల కేక్ ని కట్ చేసి అందరికీ పంచారు. నియోజకవర్గంలోని దివ్యాంగులకు వినికిడి మిషన్లు, కరప మండలానికి చెందిన దివ్యాంగురాలు శేషవేణికి మూడు చక్రాల స్కూటీ, పదమూడు మందికి ఇరవై ఎనిమిది లక్షలు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం రమణయ్యపేట ఆశ్రమంలో శ్రావణి వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. సాయంత్రం ఏపీఎస్పీ జడ్పీ ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కన్నబాబు మాట్లాడుతూ సీఎం జగన్ పుట్టినరోజును నియోజకవర్గంలో పండుగలా నిర్వహించామన్నారు. వృద్ధులకు అన్నదానం, వృద్ధాశ్రమంలో పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. కరప మండలంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు.
గారి జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాల్ని మన నియోజకవర్గం అంతా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కొన్ని వృద్ధాశ్రమాల్లోని, అనాథాశ్రమాల్లోని భోజన కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా ఆశ్రమాల్లో దుప్పట్ల పంపిణీ, చీరల పంపిణీ వంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పటివరకు ఉదయం నుంచి కూడా చాలా ఘనంగా వేడుకలు నిర్వహించాం. వికలాంగులకి సంబంధించిన హీరింగ్ ఎయిడ్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడో తాతు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న చాలా అంశాలను కూడా ఈరోజు అన్నింటినీ కూడా క్లియర్ చేసి మేము పరిష్కరించాం. ఒక పక్కన సేవా కార్యక్రమాలు, ఒక పక్కన ప్రభుత్వ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నిర్వహించాం. ఇక్కడే కాదు, కరప మండలంలో కూడా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలు కూడా చేశారు. అందరూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నాం. ప్రధానంగా ఈ రెండు మండలాల జడ్పీటీసీ సభ్యులు నుడుకుర్తి రామకృష్ణ గారు, యాళ్ల సుబ్బారావు గారు, అదేవిధంగా ఎంపీపీలు పద్మజ బాబ్జీ గారు, అదేవిధంగా వెంకట శ్రీలక్ష్మి సత్యబాబు గారు, తర్వాత జేఎన్టీయూ డైరెక్టర్ గారు దయవాడ సత్యనారాయణ గారు, అనసూరి ప్రభాకర్ గారు మన శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, ఆచార్య ఎన్జీ రంగ యూనివర్సిటీ డైరెక్టర్ గారు మన ఈశ్వరరావు గారు, ఇతర చాలామంది పెద్దలు, నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ ఒక పండగలాగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడ వీలైతే అక్కడ ప్రతి గ్రామంలోని సేవా కార్యక్రమాలు చేశారు. దీనికి ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజల్లో ఎంత అభిమానం సంపాదించుకున్నారో, ఆ ఇంట్లో ఒక వ్యక్తి బర్త్డే జరిగితే ఎలా ఉంటుందో అంత ఆనందంగా కార్యకర్తలే కాదు, నాయకులే కాదు, కామన్ పబ్లిక్ కూడా దాంట్లో పాల్గొనడం అనేది చాలా ఆనందం కలిగించింది. Thank you, thank you very much.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆస్తి అని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. రమణయ్యపేటలోని తన క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు వంద కేజీల బర్త్డే కేక్ను కట్ చేశారు. కార్యకర్తలకు, నాయకులకు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా కన్నబాబు మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్ నాలుగున్నరేళ్ల పాలనలో ఎటువంటి వివక్ష చూపకుండా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చాలని అన్నారు. నేనున్నాను, నేను విన్నాను అనే మాటలను అక్షర సత్యం చేశారన్నారు. యువగళం సభలో చంద్రబాబు, లోకేష్ వారికి మద్దతు పలుకుతున్న నాయకులు జగన్మోహన్ రెడ్డిని, ప్రభుత్వాన్ని చాలా దుర్మార్గంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారని మండిపడ్డారు. పెత్తందారులు, కార్పొరేట్ శక్తులు తన చుట్టూ ఉన్నవారి కోసమే చంద్రబాబు పనిచేశారని, పేదల కోసం, ప్రజల కోసం ఆలోచించి చంద్రబాబును ప్రజలు ఇరవై మూడు స్థానానికే పరిమితం చేశారని గుర్తు చేశారు.
మా అందరి అభిమాన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఈ జన్మదిన కార్యక్రమాల్ని వాడవాడలా చాలా వేడుగ్గా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు నిర్వహిస్తున్నారు. ఇవాళ కాకినాడ నియోజకవర్గం రూరల్ నియోజకవర్గంలోనే కాకుండా కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అయితే ఇప్పుడే పార్టీ కార్యాలయంలో భారీ కేక్ని కట్ చేసి మొత్తం కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఇతర డైరెక్టర్స్, నాయకులు అందరి మధ్యలో ఇవాళ సెలబ్రేట్ చేసుకున్నాం. దీంతోపాటు పేదలకి పలు పంపిణీ కార్యక్రమాలను కూడా చేపట్టాం. దుప్పట్లు, చీరలు, పండ్లు ఇలా వివిధ పంపిణీ కార్యక్రమాలను చేపట్టాం. అదే కాకుండా వికలాంగులకి హీరింగ్ ఎయిడ్స్ ఇస్తున్నాం. దీంతోపాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేసిన విద్యార్థులకి ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.
ఇవే కాదు, రక్తదానాలు, ఇంకా కరప మండలంలో రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇలా అన్ని మండలాల్లోని అన్ని ప్రాంతాల్లోని భారీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వేలాది కార్యకర్తలు, జగన్ గారి అభిమానులు ఇవాళ ఈ ఒక్క నియోజకవర్గంలోనే పాల్గొన్నారంటే దాన్ని బట్టి చూడండి. అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి. ఇది స్వచ్ఛందంగా, అభిమానంగా మా నాయకుడికి, మా మా నాయకుడి జన్మదినానికి మేమందరం కూడా జేజేలు పలకడం, ఆయన బాగుండాలని కోరుకోవడం మాకు చాలా ఇష్టమైన కార్యక్రమం అన్నట్టుగానే అందరూ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక పార్టీకి చెందిన నాయకుడు కాదు, ప్రజలకు చెందిన ప్రజల ఆస్తి లాంటి నాయకుడు. ప్రతి కుటుంబానికి, కులానికి, మతానికి, ప్రాంతానికి అన్నిటికీ అతీతంగా మాకు ఓటేశారా లేదా అని కూడా చూడకుండా ఈ గత నాలుగున్నరేళ్ళు, దాదాపు ఐదేళ్లుగా వస్తూ ఉంది. ఈ నాలుగున్నరేళ్ల కాలంలో ప్రతి పథకాన్ని ముంగిటికి చేర్చి ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా లాంటి విపత్తులు వచ్చినా తట్టుకుని నేను విన్నాను, నేను ఉన్నానని ఏదైతే ఆయన చెప్పారో దాన్ని వాళ్ళు అక్షర సత్యం చేసి చూపిస్తున్నారు. మీరు పురాణాల్లో చదువుకున్నాం, లేకపోతే అంతకుముందు ఇతిహాసాల్లో చదువుకున్నాం, మంచి చేసేవాడు చుట్టూ ఖచ్చితంగా విమర్శించేవాళ్ళు, రాక్షసులు, ఆ యజ్ఞాలు భగ్నం చేసే ముష్కుర్లు అందరూ ఉంటారు. స్వార్థపరులు కేవలం అధికారం కోసం తెగబడి ఇవాళ రాజకీయం చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ఆయనతో పాటు ఉన్న మా నాయకుల్ని కానీ చాలా దుర్మార్గంగా కించపరిచి ఆత్మాభిమానాన్ని దెబ్బతీయాలని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని ట్రై చేస్తున్నారు. లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిన్ననే చూసాం, యువగళం సభలో చంద్రబాబు కానీ, ఆయన కుమారుడు కానీ, ఆయన మద్దతు పార్టీల నాయకులు కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా ఈ ప్రభుత్వాన్ని చాలా దుర్మార్గమైన ప్రభుత్వంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. మేము అడుగుతున్నాం చంద్రబాబు నాయుడిని, నువ్వు ఈరోజు ఏ పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? ఎందుకు నిన్ను ప్రజలు పక్కన కూర్చోబెట్టారు? ఇరవై మూడు స్థానాలకి ఎందుకు నిన్ను పరిమితం చేశారు? ఎందుకు చేశారంటే ఏనాడు పేదల గురించి ఆలోచించని నాయకత్వం నీది, ఏ రోజు ప్రజల గురించి ఆలోచించని నాయకత్వం నీది. పెత్తందారుల కోసం, కార్పొరేట్ శక్తుల కోసం, నీ చుట్టూ ఉన్న వంది మాగదుల కోసం, నీకు మద్దతు ఇచ్చే కొన్ని సామాజిక వర్గాల కోసం పనిచేసావనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. ఇవాళ మళ్ళీ నేను మారిన మనిషిని, నేను మేకతోలు కప్పుకున్నానంటే నమ్మడానికి ఎవడో సిద్ధంగా లేడు. ఏదైతే కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ కొన్ని హామీల వల్ల ప్రభుత్వాలు మారినాయని ఆయన భావిస్తూ ఉన్నాడో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చిన కొన్ని హామీల్ని కాపీ కొట్టి కొత్తగా మేనిఫెస్టో అని తయారయ్యాడు.
వాళ్ళ అమ్మఒడి ఇస్తానన్నప్పుడు ఎవడ బాబు గారు సొమ్ము ఇస్తారని అడిగారు. చేయూత ఇస్తానన్నప్పుడు మహిళలకి అకౌంట్లో డబ్బులు వేయడం ఏంటని విమర్శించారు. ఇవాళ మీరేం చెప్తున్నారు? మీరు అదే చేస్తామని చెప్తున్నారు. మీరు కొత్తగా ఏం చెప్పలేరు. ఎందుకంటే సాధ్యమైనంత వరకు జగన్ గారు ప్రతి గుండెని తట్టి ప్రతి కుటుంబాన్ని పరిశీలించి అన్ని పథకాలు కూడా ఇవాళ విద్య, వైద్యం, ఆరోగ్యం అలా అన్ని రంగాల్లో కూడా ముందంజ ఉండే విధంగా, శాశ్వత కీర్తి రాష్ట్రానికి వచ్చే విధంగా పదహారు మెడికల్ కళాశాలలు ఐదేళ్ల కాలంలో నిర్మాణం చేస్తామని ఎప్పుడైనా ఊహించారు ఎవడైనా? నాడు నేడు కింద నలభై రెండు వేల స్కూళ్ళు రూపురేఖలు మారుస్తారని ఊహించారా? అది జగన్మోహన్ రెడ్డి అంటే. అంతేగాని మీకులాగా ఎల్లో మీడియాను నమ్ముకుని అబద్ధాల ప్రచారం చేసి మీరు వాపుని బలమని నమ్మించే కార్యక్రమం ఎంతకాలం చేస్తారని ఆలోచించుకోమంటున్నా. మీ యువగళాలు, మీ పాదయాత్రలు ఎలా జరిగినాయో మా అందరికీ తెలుసు. ఎక్కడికి వచ్చినా ఇక్కడికి వస్తే నన్ను తిట్టి, పక్కకి వెళ్తే పక్క కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేని తిట్టి, ఈ కార్యక్రమమే తప్ప మీకంటూ ఒక ఎజెండా ఎక్కడుంది? మీకంటూ ఒక దిశానిర్దేశం ఏది? మీకున్న ఒకటే ఒక ఎజెండా, జగన్ గారిని గద్దె దింపి మీరు వెళ్ళి కూర్చోవాలి. మీ ఎజెండా జనం ఎజెండా ఎందుకు అవుద్ది? మీ ఎజెండా జనాన్ని ఎందుకు ఆమోదించే ఎజెండా అవుతుంది? వాళ్ళకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనరంజకంగా అన్ని పథకాలు, అన్ని కార్యక్రమాలు అమలు చేస్తా ఉన్న విషయం ప్రజలు గమనించారు. పెత్తందారులకి, పేదలకి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యుద్ధం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి గత ఐదేళ్ల కాలంలో పెత్తందారుల పరిపాలనలాగా సాగితే అమరావతి అని కళ్ళబొల్లి మాటలు చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీల కోసం పనిచేసిన మీరెక్కడ? ప్రతి గుండెని తట్టి పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘాయుష్మాన్ భవ అని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం ఆశీర్వదిస్తూ ఉంది. మేమందరం కూడా ఆయన వెనకాల నడవడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much. నాతో పాటు.
అన్నవరం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జగనన్న హాస్పిటల్ అధినేత పితాని అన్నవరం మాట్లాడుతూ పేదల పక్షపాతి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వెనుకబడిన సమాజంలో అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు తమ జగనన్న ఆసుపత్రి ప్రాంగణంలో సుమారు ఐదు వందల మంది దైవ సేవకులు ప్రార్థనలతో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని, పేద ప్రజలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని తమ ఆకలి తీర్చే దేవుడిగా భావిస్తున్నారని ఆయన అన్నారు. అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెంది సుఖ సంతోషాలతో జీవించాలని జగన్మోహన్ రెడ్డి సంకల్పించి అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నారని ఆయన అన్నారు. ఇటువంటి సంక్షేమ ప్రభుత్వం గతంలో ఎన్నడూ ప్రజలు చూడలేదని, దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి పాలన ఒక సువర్ణ అధ్యాయమని ఆయన అన్నారు.
మరి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, మన రాష్ట్రాన్ని దేశంలో ఉన్న రాష్ట్రాల్లోకెల్లా అత్యున్నతం అత్యున్నతమైన స్థానంలోకి తీసుకెళ్లాలని కలలు కట్టు కంటున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన రోజున సందర్భంగా మనం ఇక్కడ అందరం కలవడం జరిగింది. మరి ఈ రోజున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము మీ అందరి సమక్షంలో. ఈ రోజున మనం ఇక్కడ ఇంతమంది దైవ సేవకులందరూ కలిసి కూడి మరి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనం ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పేసి దాదాపుగా ఒక ఐదు వందల మంది దైవ సేవకుల సమక్షంలో ఆయన కోసం మనం ప్రార్థన చేస్తా ఉన్నాము. ఉదయం నుంచి కూడా దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల క్రితం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ దేవుడు చల్లని దీవెనలతో ముఖ్యమంత్రిగా అవటం, అప్పటి నుంచి కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఆయన ఏ విధంగా అయితే మరి అభివృద్ధి చేస్తా ఉన్నారో, ఏ విధంగా అయితే అభివృద్ధి ఫలాల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే అర్హులో వాళ్ళకి పంచిపెడతా ఉన్న ఆ విధానాన్ని బట్టి మనం అందరం చూస్తా ఉన్నాము. ఇదే తరహాగా ఇదే రీతిన భవిష్యత్తులో కూడా ఈయన మరి సమాజంలో ఉన్నటువంటి ఈ అట్టడుగు వర్గాల వారిని పైకి తీసుకురావాలనే సదుద్దేశంతో మరి ఆ దేవుని దయతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా మరి ఆయన ముఖ్యమంత్రిగా పదవిని అధిష్ఠించి ఆయన సీఎం అయిన తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ B C, S C, S T, minorities and అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా అభివృద్ధి రేఖ అది దారిద్ర్య రేఖ దిగున ఉన్నటువంటి ఈ వర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని, అలా నడిపించేలాగున మరి ఆయన రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవ్వాలని కూడా మరి ఉదయం నుంచి కూడా మనం ప్రార్థన చేస్తా ఉన్నాము. మరి ఆ దేవదేవుడు మన ప్రార్థనలందరినీ కూడా మన ప్రార్థనలన్నింటినీ కూడా ఆయన స్వీకరించి వాటిని అంగీకరించి ఆయన్ని సీఎంగా చేసి మరి మన బతుకులన్నింటినీ కూడా బాగు చేసేలాగున ఆయన మరి రాబోయే కాలంలో మరి ఆయన్ని సీఎంగా మరో మారు మన ప్రార్థనల ఫలితంగానే ఆయన ఒకసారి సీఎం అయ్యారు. మళ్ళీ మన ప్రార్థనల్ని ఆలకించి ఆ దేవదేవుడు ఆయన్ని మళ్ళీ ఇంకోసారి సీఎం అని చేసి మన బ్రతుకుల్ని బాగు చేయాలని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా ఉదయం నుంచి కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ దేవదేవుని కోరడం జరిగింది. మరి మనకి మా దర్శనం వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠిస్తా ఉన్నారు. మన ప్రార్థనలన్నీ కూడా ఊరికే పోవు. రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ నేను ఇందాక చెప్పిన వర్గాల వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈయన సీఎం అవ్వాలి, ఆయన సీఎం అయిన తర్వాత మా బతుకులను బాగు చేయాలి. ఇప్పటి వరకు కూడా పాలకులందరూ కూడా నటించి ఏ లీడర్ కూడా లేరు. ఈయన మొదటిసారి హృదయంతో స్పందించి మా కష్టాలన్నింటినీ కూడా ఆయన కష్టాల్లాగా భావించి మమ్మల్ని అందరినీ కూడా ఆ కష్టాల నుంచి గట్టెక్కించి మమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఈ అభివృద్ధి ప్రదాత ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని మన రాష్ట్రంలో కాకుండా దేశంలో ఉన్నటువంటి, అంటే మన రాష్ట్రాన్ని దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రంలో ఉన్న సీఎంలు కూడా మా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి అంతటినీ కూడా వాళ్ళ రాష్ట్రంలో కూడా చేయాలని తపనతో ఉండటం వల్ల మరి ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా ఈయన మళ్ళీ ఇంకోసారి సీఎం అవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నారు. మన రాష్ట్రంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న మనమందరూ ఎలాగో ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న పేద ప్రజలందరూ కూడా ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి మన కోరికల్ని ఆ దేవదేవుడు ఎప్పుడు కూడా నిరాశపరచడు. మరి మనము ఈ రోజున ఇక్కడ కూడి ఏదైతే ప్రార్థన చేశామో ఆ ప్రార్థనని దేవుడు విన్నాడు. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు. మన బతుకులు అభివృద్ధి పథంలో నడుస్తాయి, నడవాలని మరి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఆ భగ భగవత్ స్వరూపుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరోమారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవదేవుడికి గారికి మరియు మన రాబోయే క్రిస్మస్ కూడా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఆ దేవుడికి వందనాలు తెలుపుకుని సెలవు.
భారత ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ అధికారి కాకినాడ ఆర్డీఓ ఇట్ల కిషోర్ ఆధ్వర్యంలో ఓటర్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా తిమ్మాపురం నుండి ఏపీఎస్పీ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో యువజన సంఘాలు, ఉద్యోగులు, కళాశాల విద్యార్థులు ఓటర్ చైతన్య నినాదంతో ప్లేకార్డులను ప్రదర్శిస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిషోర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు దేశ భవితను, ప్రగతిని నిర్దేశించే బలమైన ఆయుధమని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు ప్రాధాన్యతను గుర్తించి విజ్ఞత బాధ్యతలతో వినియోగించుకోవాలని కోరారు. ఎన్నికల్లో పోలింగ్ శాతం కేవలం అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే నమోదవుతుందని, ఓటర్లు అందరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేలా చైతన్యపరచడానికి భారత ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా ఓటు హక్కు వినియోగం పట్ల యువత నిర్లిప్తత వీడనాడాలని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని సూచించారు. ర్యాలీ అనంతరం సబ్బవరం జంక్షన్లో ఓటర్ నమోదు, ఓటు హక్కు వినియోగం పట్ల ప్రజలను చైతన్యపరుస్తూ మానవహారం ఏర్పాటు చేసి ఓటు ప్రజ్ఞత చెప్పారు.
చేసుకోవడం ఒకటి. తర్వాత ప్రతి ఎలక్షన్స్ లో కూడా సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంటే మనకి ఓటర్ పోల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పోల్ అవ్వాల్సింది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే చాలా దారుణంగా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మేము పోలీస్ స్టేషన్ వైజ్గా వెళ్తున్నాం. రేపు మళ్ళీ నెక్స్ట్ డేస్ నుంచి కూడా మేము ప్రతి ఒక్క ఇంటింటికి కూడా ఈ అవేర్నెస్ క్యాంప్స్ తీసుకెళ్తాం. అదేవిధంగా ఈవీఎం మిషన్ సంబంధించి ఈవీఎం మిషన్స్ ఏవైతే వాళ్ళకి అనుమానాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేస్తూ కరెక్ట్గా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడానికి కూడా దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇదంతా కూడా ఎలక్షన్స్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ పబ్లిక్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ తీసుకొస్తున్నాము. తర్వాత ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి లాస్ట్ ఫైవ్ స్టేట్స్ జరిగిన ఎలక్షన్స్లో కూడా మోర్ దెన్ ఎయిటీ ఇయర్స్ తర్వాత బెడ్ రిడన్, తర్వాత కోవిడ్ సింటమ్స్ ఉన్న ఏదైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఓటు వేసే అవకాశం కల్పించింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రూపంగా వాళ్ళు ఓటు వేయాలన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇదంతా గమనించి వాళ్ళ యొక్క ఓటును వినియోగించుకోవాలని మరి మరి ముఖ్యంగా కోరుకుంటున్నాను. Thank you.
అన్నీ విన్నారా మీరు? అంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తా ఉంది అనేది ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. పిల్లలందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మీ స్కూల్ ఉంది, మీ స్కూల్ నాడు నేడు వర్క్స్ అయినాయా? అయ్యాయా లేదా? ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా స్కూలు? ఇప్పుడు బాగుంది, చూడటానికి కూడా నీట్గా రూమ్స్ అన్ని రిపేర్ చేసి ఫ్యాన్స్, లైటింగ్ అంతా పెట్టి, అందరికి టాయిలెట్స్ ఉన్నాయా? ఇక్కడ నీట్గా ఉంటున్నాయా? ఓకే. తల్లులు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర చేయి చాచకుండా మీకు బుక్స్ కొనిచ్చడానికి కానీ ఇంకేదైనా ఇతర అవసరాలకు కానీ అమ్మఒడి అనే అమౌంట్ యూటిలైజ్ చేసుకోవచ్చు. జగనన్న విద్యా కానుక వచ్చిందా అందరికి? ఏమి ఇచ్చారు అందులో? సో ఇప్పుడు మనం ఏ స్కూల్కి వెళ్ళా కూడా చూడ ఎంత చక్కగా మీరు స్కూల్ డ్రెస్ వేసుకొని, షూస్ వేసుకొని, మార్నింగ్ లేస్తూనే బ్యాగ్ పట్టుకొని, సో ఈ బ్యాగ్ కొనడానికి కానీ, బుక్స్ కొనడానికి కానీ, ఈ స్కూల్ డ్రెస్ కుట్టించుకోవడానికి కానీ ఇంతకు ముందు తల్లిదండ్రులు చాలా కష్టపడేవాళ్ళు.
ఇప్పుడు అలాంటిది లేకుండా స్కూల్ స్టార్ట్ అవుతూనే ఫస్ట్ డేనే మా కలెక్టర్స్ అందరికి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, ఫస్ట్ డేనే జగనన్న విద్యా కానుక అనేది పిల్లలకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ లో ఫస్ట్ డేనే వాళ్ళందరూ కూడా యూనిఫామ్ వేసుకొని చక్కగా బ్యాగ్స్ పట్టుకొని ఫుల్ గా బుక్స్ పెట్టుకొని వెళ్తూ ఉంటారు, అవునా కదా? సో ఈ రకంగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా ఉండాలి. పిల్లలు కూడా ఎక్కడ కూడా మేము ఎందుకు ప్రైవేట్ స్కూల్స్ కి వెళ్ళలేకపోతున్నాం, ఎందుకు అక్కడ లాగా యూనిఫామ్ వేసుకోలేకపోతున్నాం, బ్యాగ్స్ తీసుకెళ్ళలేకపోతున్నాము అనేది ఆలోచన రాకూడదు వాళ్ళకి అనే ఉద్దేశంతో జగనన్న విద్య కానుక ఇస్తున్నారు. జగనన్న గోరుముద్ద ఇస్తున్నారా? ఎప్పుడు ఇస్తున్నారు? జగనన్న గోరుముద్ద అంటే ఏంటి? మిడ్ డే మీల్స్ ఇస్తున్నారా? ఏమంటారు? జగనన్న గోరుముద్ద అంటారు. సో అందులో మీకు చిక్కల ఏం యూజ్? మీకు ఐరన్ కంటెంట్ పెరుగుతుంది. అందరూ ఆడపిల్లలు ఉన్నారు, హిమోగ్లోబిన్ చెక్ చేసుకున్నారా? అందరికి చెక్ చేశారా? రక్త పరీక్ష చేశారా? చేశారు. సో ఈ హిమోగ్లోబిన్ అనేది, రక్త పరీక్షలు అనేది ఆడపిల్లలకి చాలా చాలా ఇంపార్టెంట్. మన హెల్త్ బాగాలేకపోతే మనకు వచ్చి చేసే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. మీరందరూ కూడా చదువుతో పాటు చక్కగా తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో జగనన్న గోరుముద్ద అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మీకు మంచి మెనూ అనేది పెట్టి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజు మనము ట్యాబ్స్ ఇస్తున్నాం. ట్యాబ్స్ అందరికి నైన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ? వాడాలి ట్యాబ్స్. Because the మనకి ఏమవుతుంది అంటే పక్కన ఉన్న వాళ్ళకి ఉన్నంత వరకు మనకు కావాలి అనిపిస్తుంది. పక్కన ప్రైవేట్ స్కూల్స్ పిల్లలు ఐప్యాడ్లు ట్యాబ్లు పట్టుకొని ఉంటే మనకి లేవు అనుకుంటాం. మన దగ్గరికి వచ్చినప్పుడు మనకి దాని వాల్యూ తెలియాలి. అంటే ఇంత చక్కగా ఇంటరాక్టివ్ మెటీరియల్ ఉంటే, అంటే స్కూల్లో టీచర్ చెప్పిన తర్వాత మీరు ఆ లెసన్ వింటే ఇంకా చాలా చక్కగా పిల్లల బ్రెయిన్ లోకి ఎక్కుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ట్యాబ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ట్యాబ్ కొనాలంటే ఒక్కొక్కటి ఎంత అవుతుంది? పదిహేను వేలు అవుతుంది. మనకి పేరెంట్స్ ఏదైతే కొనిస్తారో కొంతమంది కొనిచ్చగలరు, కొంతమంది కొనివ్వలేరు. సో ఏదైతే మీకు గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ అన్ని వస్తున్నాయి, ట్యాబ్స్ వచ్చాయో, I request all the kids, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా వీటిని చక్కగా ఉపయోగించుకోండి. Because చదువుకుంటేనే మనకి భవిష్యత్తు ఉంటుంది.
ఇప్పుడు నేను పుడుతూనే ఐఏఎస్ అయిపోయాను అయ్యానా? పుడుతూనే డిగ్రీ వచ్చిందా? రాలేదు. వీటన్నిటికి కూడా కష్టపడి చదవాలి, కష్టపడి ఎగ్జామ్స్ రాయాలి, ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ ఎలా సాధించాలి అనేది స్టెప్ వైజ్ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి ఎగరేస్తారా? ఎలా వెళ్తారు? Step by step. So me aim అక్కడ ఉంది అంటే మీరు ఏం చేయాలి? You have to look up and aim high first. అంటే ఒక మంచి ఎయిమ్ అనేది, గోల్ అనేది పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ ఎయిమ్ ఎలా అచీవ్ అవ్వాలి అనేది ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ అనేది ఏం చేయాలి? ప్లాన్ చేసుకొని నిద్రపోవాలా? ఏం చేయాలి? ప్లాన్ చేసిన తర్వాత ఆ ప్లాన్ వర్కౌట్ చేయడానికి కష్టపడాలి, చదువుకోవాలి. అండ్ ఎప్పుడైనా మీరు గుర్తు పెట్టుకోండి, మన goal plus hard work, ninety nine percent perspiration అంటే ninety nine percent hard work, చెమటోడ్చి hard work చేస్తేనే you will get hundred percent success. Luck అనేది ఓన్లీ వన్ పర్సెంట్ అంతే. So you should believe in yourself. మీ మీద మీకు నమ్మకం ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి అండ్ కష్టపడాలి. కష్టపడతారా అందరూ? గట్టిగా చెప్పండి, ఆకలేస్తుంది నాకు కూడా తెలుసు. Okay, all the best to all of you. Thank you.
Andhra news ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడ్డాం. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.